సర్జరీ చేసి ఆ భాగం తీసేస్తే మిగిలిన భాగం ఏదైతే ఉందో అది ఎక్స్పాండ్ అవుతుంది.
ఓ, అది పెరుగుతుంది.
అది పెరుగుతుంది. లంగ్స్ అంటే mainly they are elastic structures, బలూన్లా ఉంటాయి. దాంట్లో గాలి నింపే కొద్దీ, గాలి నిండే కొద్దీ అది సైజ్ పెరుగుతూ పోతుంది. సో మనకి నేచర్ దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే లంగ్స్ సైజ్లో అంటే నంబర్లో పెరగకపోయినా, మళ్ళీ అదే లోబు క్రియేట్ అవ్వకపోయినా, ఈ మిగతా లోబు కానీ మిగతా ఏదైతే యూనిట్స్ ఉన్నాయో అవి సైజులో పెరుగుతాయి. దాన్ని హైపర్ ఎక్స్పాన్షన్ అంటాం. కాంపెన్సేట్ చేస్తాయి అన్నమాట. సో అది కానీ అది కాంపెన్సేట్ చేయడానికి పేషెంట్ దానికి తగ్గట్టు ఎక్సర్సైజెస్, ఫిజికల్ ఎఫర్ట్స్ పెట్టాలి. సో అందుకే పోస్ట్ ఆపరేటివ్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అది చేస్తేనే ఆ లంగ్స్ అనేవి మళ్ళీ రికవర్ అవుతాయి అండ్ పేషెంట్ ఫిట్నెస్ కూడా మెల్లిమెల్లిగా పెరుగుతుంది. So during this transitional period ఈ ఒక 2-3 వీక్స్ అప్పుడు కొంచెం డెఫినెట్గా కొంచెం ఇబ్బంది ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే లంగ్ పూర్తిగా సైజ్ పెరగకపోతుండొచ్చు, వేరే చాలా రీజన్స్ ఉంటాయి దానికి, ఇన్ఫెక్షన్స్ వల్ల లంగ్ స్టిఫ్ కావడం. అలాంటప్పుడు ఏంటి, నేచర్స్ అటెంప్ట్ ఆ ఖాళీ జాగా ఎక్కడైతే ఖాళీ జాగా మిగిలి ఉంటుందో దాన్ని ఎక్కువ రోజులు ఉండనీయదు, దాన్ని కొలాప్స్ చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఒకవేళ లెఫ్ట్ సైడ్ తీసేసామనుకోండి ఒక భాగం లంగ్, ఆ ఖాళీ జాగాలో ఇప్పుడు లంగ్ పెరగట్లేదు, కానీ దాన్ని క్లోజ్ చేయాలంటే ఈ రిబ్స్ అనేవి మెల్లగా ష్రింక్ అవుతాయి, హార్ట్ అనేది కొంచెం అటు మూవ్ అవుతుంది. సో ఆ షిఫ్టింగ్ వల్ల ఏంటంటే సైజ్ అనేది తగ్గిపోతుంది, క్యావిటీ తగ్గిపోతుంది. So that's how nature has devised to.